Audio Jungle.
Waves media తెలుగుకి స్వాగతం. వినుకొండ పట్టణంలోని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నేడు పద్మభూషణ్, కళా ప్రపూర్ణ, కవికోకిల, కవితా విశారద, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత, నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీఏసీ మెంబర్, వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మరియు నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు.
ఈరోజు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన అందరి ఆశాజ్యోతి గుర్రం జా జాషువా గారు, ఎందుకంటే మన వినుకొండ అని చెప్పుకోవటంలో మనకి చాలా తృప్తి ఉంది, గౌరవం. ఎక్కడ కూడా ప్రపంచ దేశాల స్థాయికి వెళ్ళినటువంటి వారిని ఆయన మన ప్రాంతంలో పుట్టడం వాస్తవంగా ఆయన మనందరి అదృష్టంగా కూడా భావించాలి. ఆయన నూట ముప్పైవ జయంతి సందర్భంగా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకులు వాళ్ళందరూ కూడా వారికి వాళ్ళ వారి జయంతి వేడుకల్లో పాల్గొన్నందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. నిజంగా అలాంటి మహానుభావులు మరి ఈ వినుకొండని ఎంతగానో ప్రేమించారు, అభిమానించారు. వినుకొండ చరిత్రని మరి దేశం మొత్తం సాటి చెప్పినటువంటి వ్యక్తి మరి మన గుర్రం జాషువా గారు. వారి ఆశయాలు అనుగుణంగా మనం అందరం కూడా ఈ వినుకొండ అభివృద్ధికి మనం అందరం సహకరించాలి.